హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు చాలామంది అడిగారు, అంటే అడుగుతున్నారు అంటే నాకు సలహాలాగా చెప్తున్నారు కదా చాలామంది, డైలీ లాగ్స్ చేయండి అక్క అని చెప్పనని. అది ఫస్ట్ నా డైలీ లాగ్ చేస్తున్నానండి. ఇది ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేమన్నా అంటే వీడియో బాగుందా లేదా, ఇంకేమన్నా చేంజ్ చేసుకోవాలా నేను ఏంటి అనేది నేనైతే చెప్పాను కదా, నేను ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ముగ్గు వీడియోలతోటి మీ ముందుకు వచ్చి అయితే చాలా కాలమైందండి. ఏంటో అసలు ఈ మధ్య చెప్తున్నాను కదా, అటు మైండ్ సరిగా లేక, మీరు ఆల్రెడీ వీడియోస్లలో మీరు చూసిన వాళ్ళు పాత సబ్స్క్రైబర్స్ అయితే మీకు తప్పకుండా ఐడియా ఉండి ఉంటుంది. ఇంక ఇలాంటి రీజన్స్ అన్నిటి వల్ల కొంచెం యాక్టివ్గా అయితే ఉండలేకపోయాను. మళ్ళీ నేను డైలీ రొటీన్ లైఫ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ రెగ్యులర్గా ముగ్గు వీడియోస్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను తప్పకుండా. ఈరోజు అయితే ముగ్గు చూసారు కదా, ఇంకా అది పద్మం అనేది ఎక్కువ మంది గుమ్మంలో వేస్తూ ఉంటారు, అది తొక్కకూడదు కాబట్టి నేను ఇంతకుముందు పాత వీడియోల్లో కూడా చెప్పాను నేను, అది నేను ఎక్కువగా తులసి తులసమ్మ దగ్గరే వేస్తూ ఉంటాను. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఈరోజు నేను సంవత్సరం తర్వాత అంటే అత్తమ్మ చనిపోయినప్పటి నుంచి ఇంకా పూజలు అవి అంటే నార్మల్ దీపారాధన అవి చేసుకున్నాం, కానీ ఇంకా ఏమంటారు గోత్రనామాలు చెప్పుకొని చేసుకునే పూజలు అయితే చేయలేదు కదా. సంవత్సరికాలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వరుసగా మళ్ళీ పది రోజులు మళ్ళీ ఇబ్బంది రావడము, దాని తర్వాత మళ్ళీ నాకు ఇబ్బంది రావడము, ఇవన్నీ అయ్యి నెల రోజులు మళ్ళీ బ్రేక్ వచ్చేసింది. సరే, ఇంకా నా ఫస్ట్ పూజ అనేది ఈ అక్షయ తృతీయతోటి శుక్రవారము అమ్మవారి పూజతోటి అయితే మొదలు పెడుతున్నాను. ఇంక ఇక్కడి నుంచి నేను డైలీ నేను ఇదివరకు ఏ విధంగా అయితే పూజ రొటీన్ అయితే చేసుకున్నానో అవన్నీ ఇంకా చేసుకోగలను అని అయితే అనుకున్నాను. ముందు సంకల్పం అయితే అనుకున్నాను, అమ్మ ఫస్ట్ నీ పూజతోటి నేను స్టార్ట్ చేసుకుంటున్నాను మళ్ళీ సంవత్సరం తర్వాత పూజలు అని అయితే అనుకున్నాను. ఇంకా ఉదయాన్నే ఆల్రెడీ పొద్దున్నే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకొక దాని తర్వాత ఒకటి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ప్రసాదం కోసం అని చెప్పి అన్నం పరమాన్నం అయితే వండుతున్నాను. ఈలోపు ఇవన్నీ చేసుకుంటుంటే మా ఎదురింట్లో వాళ్ళు తాంబూలం తీసుకెళ్ళండి వచ్చి అని చెప్పి ఆవిడ ఫోన్ చేశారు. ఇంకా సరే అని వెళ్ళి తాంబూలం అయితే తీసుకొని వచ్చేసి ఇంకా కంటిన్యూగా ప్రసాదం సిమ్లో పెట్టి వెళ్ళిపోయాను, ఎదురుగుండానే కదా టూ మినిట్స్లో వచ్చేసేయచ్చు అని చెప్పి వెళ్ళొచ్చేసాను. ఈలోపు మా వారు కూడా పొద్దున్నే గుడికి అయితే వెళ్ళొచ్చేసారు. ఆవు పాలు తెప్పించుకున్నాను అన్నపరమాన్నం కోసం అని చెప్పి. ఆవు పాలు కుదిరితే దొరికితే ఆవు పాలు అండి, లేకపోతే టెట్రా ప్యాకెట్ యూస్ చేసేస్తాను నేను కూడా. ఏదో ఒకటి ఆవు పాలు అయితే వాడతాను. నేను ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి ఖడ్గమాలతోటి పాలతో అభిషేకం చేసుకుంటాను. ఇంకా ఇవాళ అక్షయ తృతీయ కూడా కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ చెప్పాను కదా నాకు చాలా హ్యాపీగా ఉంది, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నేను ఇలా చేసుకుంటున్నాను పూజ అని చెప్పి ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇప్పుడు మల్లెపూలు, జాజిపూలు దొరికే సీజన్ కదండి. విడిపూలు దొరికితే ఎప్పుడు తెమ్మనేదాన్ని మా వారిని. విడిపూలు తీసుకొస్తే ఏంటంటే నూట ఎనిమిది పూలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటాను. అవి మల్లెపూలు, జాజిపూలు, ఎన్ని రకాల పువ్వులు దొరికితే అన్నీ. అసలు నేను ఈ రకంగా ఒకసారి పూజ అయితే చేసుకున్నానండి. అంటే బుక్లో నోట్ చేసుకున్నాను నేను, నాకు సరిగా గుర్తులేదు. కానీ బోల్డ్ అన్ని రకాలు, ఎన్ని రకాల పువ్వులు దొరికితే వాటి అన్నిటితోటి నూట ఎనిమిది పువ్వులతోటి పూజ చేసుకున్నాను. ఎర్ర గులాబీ చేశాను, ఆరెంజ్ గులాబీ, మల్లె, జాజి, పారిజాతం పూలు, అలాగే కనకాంబరాలు, ఇంకా ఇలా చాలా రకాల పూలు వెరైటీస్ ఉంటాయి కదా. చామంతులు, ఎల్లో చామంతి, తెల్ల చామంతి, ఇంకా కలర్ చామంతులు కూడా వస్తాయి కదా, అవి. ఆ రకంగా పువ్వులన్నీ నూట ఎనిమిది పువ్వులు కొనుక్కొని ఆ నూట ఎనిమిది పువ్వులతోటి కూడా అమ్మవారికి నేను అష్టోత్తరం అయితే చేసుకున్నాను. అంటే అది మంచిదండి, మన ఇంట్రెస్ట్ చేసుకుంటే మంచిదని నాకు కూడా పెద్దవాళ్ళు ఎవరో చెప్తూ ఉంటారు. ఇంకా అలా చెప్పినప్పుడు నాకు అది నచ్చినప్పుడు, వీలయ్యి కుదిరినప్పుడు చేసుకుంటూ చేసుకుంటూ ఉండేదాన్ని నేను. అదే పనిగా అని ఏం లేదు, పువ్వులు దొరికినప్పుడు మాత్రం అస్సలు వదులుకోను, తప్పకుండా అయితే అలా అష్టోత్తరం అయితే చేసుకునేదాన్ని. ఇంకా శ్రీ సూక్తం అయితే చదువుకుంటూ అమ్మవారికి స్వామివారికి పాలాభిషేకం అయితే చేసేసుకుంటున్నాను. నేను మామూలుగా అయితే అమ్మవారి విగ్రహం ఒకటే పెట్టి చేసుకోవచ్చు. మీలో మళ్ళీ ఎవరికైనా డౌట్ వస్తుందేమో, అంటే స్వామివారితో కలిపి అమ్మవారికి చేసుకుంటే మంచిది కదా. నేను రెండు విగ్రహాలు నేను సెట్గా కొన్నారు మా వారు. ఇంక అప్పుడు అప్పటి నుంచి ఏ పూజకైనా సరే, నేను మొన్న సత్యనారాయణ వ్రతం వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, ఇంకా స్వామిని అమ్మవారిని ఇద్దరిని పెట్టి పాలతోటైతే శ్రీ సూక్తం చదువుకుంటూ అభిషేకం అయితే చేసుకున్నాను. ఇలా నేను ప్రతి శుక్రవారము చేసుకునేదాన్నండి. ఇది నాకు నియమంగా అలా ఏమీ లేదు, నాకు మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా నాకు బాగా అనిపిస్తుంది, చక్కగా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందని నేను ఇది స్టార్ట్ చేసుకొని ఎప్పుడో స్టార్ట్ చేశాను. ఇంకా ప్రతి శుక్రవారము కంటిన్యూగా చేసుకుంటూ వస్తాను. పువ్వుల విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టుగా దొరికిన పువ్వులు, అవైలబుల్గా ఉన్న పువ్వులు అన్నిటితోటి కూడా నేను ఆ రకంగా నూట ఎనిమిది పువ్వులతోటైతే అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకునేదాన్ని. ఇంక ఇందాక ఆల్రెడీ ప్రసాదం పెట్టేశాను కదా, స్టవ్ మీద సిమ్లో పెట్టేసి కూర్చున్నాను నేను. ఇవన్నీ ఇంకా చదువుకొని అమ్మవారికి అభిషేకము ఇవన్నీ అయ్యే ప్రసాదం కూడా ఉడికిపోయింది. ఇంకా ఇంకా అభిషేకం పూర్తయిన తర్వాత మళ్ళీ విగ్రహాన్ని తుడిచేసేసి శుభ్రంగా బొట్లు అవి పెట్టేసి పెట్టేస్తున్నాను. పెట్టేసి తర్వాత అష్టోత్తరం పూజ ఉంది కదా, అవి పువ్వులతోటి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. ఇంకా ఇవి ఏంటంటే కంటిన్యూగా చదువుకునేవన్నీ, నోటికి వచ్చినవన్నీ, అంటే కనకధార, హనుమాన్ చాలీసా, ఇంకా ఏవో ఉంటాయి కదా నవగ్రహ శ్లోకాలతోటి స్టార్ట్ చేస్తాను. ఇంకా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కంటిన్యూగా చదువుకుంటూ ఉంటాను. నేను ఇంట్లో ఈ రకంగా పూజ చేసుకుంటే అత్తమ్మకి చాలా ఇష్టము. నాకైతే ఇవాళ మళ్ళీ నేను ఈ పూజ ఇంతకాలం అంటే సంవత్సరం తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను కదా పొద్దున, నాకు అత్తమ్మ చాలా గుర్తొచ్చింది. ఎందుకంటే ఇలా పూజ చేసుకోవడము ఇవన్నీ అత్తమ్మకి బాగా ఇష్టం అన్నమాట.
ఎప్పుడు అనేవారు, దేవుడికి పువ్వులు లేకపోతే కేకలేసేవారు, పువ్వులు లేకుండా పూజ ఏం బాగుంటుంది, దేవుడు చూడు అసలు ఎలా ఉన్నాడో, పువ్వులు కొనుక్కురావచ్చు కదా అని మా వారిని కేకలేసేవారు అనమాట. పువ్వులు తేవచ్చు కదా, ఆ పువ్వులు లేకుండా దీపారాధన చేస్తే చూడు ఎలా ఉందో అని చెప్పి అనేవారు. ఇలాంటి పూజలన్నా నోములన్నా వ్రతాలు చేసుకోవడం అన్నా అత్తమ్మకి చాలా ఇష్టము. ఆవిడ చేసుకోలేకపోయారు కదా, నేను ఇలాంటివి ఏమన్నా చేస్తూ ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఆ పరమాన్నం అవి కూడా వండిచ్చేవారు. నేను కూర్చుంటాను అత్తమ్మ, మరి మీరు చూసుకుంటారా అంటే సరే అని చెప్పనని చేసి ఇచ్చేవారు. ఏంటో అండి, ఎంత ఇంట్లో ఒక ఇంట్లో ఉండి అత్త కోడలు అంటారు, గొడవలు పడుతూ ఉంటారు అని అంటారు, కానీ అలా ఏం ఉండదండి. ఉంటారు కాబట్టే అన్యోన్యంగా ఉంటారు, ఒక ఇంట్లో ఉంటారు. అంత పడని వాళ్ళు అయితే అసలు ఉండలేరు కదా ఒక ఇంట్లో. అత్తమ్మనైతే నేను చాలా మిస్ అయ్యాను. ఇంకా మొత్తం మీద పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను ఇవాళ, చాలా హాయిగా అనిపించింది. అన్నట్టు ఈరోజు అక్షయ తృతీయ కదండి. అక్షయ తృతీయ రోజు చాలామంది గోల్డ్ కొనుక్కుంటూ ఉంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అంటే నాలాంటి వాళ్ళు, middle class womens, house wives కొనలేరు కదా గోల్డ్. అంటే ప్రతి సంవత్సరము గోల్డ్ కొనుక్కోవాలంటే కొంతమందికి కుదరచ్చు, కుదరకపోవచ్చు. మా అత్తయ్య ఎప్పుడు అనేది, అత్తయ్య అంటే హైదరాబాద్లో ఉండేది కదా మా మేనత్త, అత్తయ్య ఎప్పుడు అనేది, నేను అత్తయ్య ఎప్పుడు అనుకున్నది బెల్లం కొనుక్కుంటామండి మేము. ఎందుకంటే అమ్మవారు బెల్లం బెల్లం తీపి అమ్మవారికి ఇష్టం కదా, ఆ అమ్మవారి ప్రతిరూపంగా తీపిని బెల్లాన్ని, బంగారం లాంటి అమ్మవారిని బెల్లం రూపంలో ఇంటికి తెచ్చుకుందాం అమ్ములు అని చెప్పనని అనేది అత్తయ్యను. అవును అత్తయ్య కరెక్టే కదా అని ఇద్దరము అయితే బెల్లం తెచ్చుకున్న. తను నాకు ఫోన్ చేసి గుర్తు చేసేది మరీను. ఇవాళ పొద్దున అత్తయ్య కూడా బాగా గుర్తొచ్చేసింది నాకు, ఇవాళ అక్షయ తృతీయ కదే అమ్ములు, ఒక అరకిలో అన్నా కిలో అన్నా బెల్లం తెప్పించుకో అని అనేవారు. అలాగా బంగారం కొనుక్కోలేని వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, మనలాంటి వాళ్ళము ఏమీ బాధపడక్కర్లేదండి. బంగారు రూపంలో అమ్మవారిని బెల్లంగా మనం తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. అది ఎంత తీయగా అయితే ఉంటుందో మన కలలు మన ఆశలు అన్నీ కూడా చక్కగా పండుతాయి అని అయితే అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు గోల్డ్ కొనుక్కోలేదండి అక్షయ తృతీయకి మాత్రం, ఇదే బెల్లమే తెచ్చుకునే వాళ్ళం మేము. మా వారికి చెప్తే పట్టుకొచ్చేవారు, లేదా పిల్లలతో అయినా తెప్పించేసేదాన్ని నేను. తెప్పించుకొని ఇంకా అది ఇంట్లో పెట్టేసేదాన్ని. ఇవాళ కూడా తెచ్చుకోవాలి, ఇంకా సాయంత్రం లోపు బెల్లం కొనుక్కొచ్చి పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా నైవేద్యం పెట్టేసి మంగళహారతి ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఉపచార పూజ కూడా అయిపోయింది. వీలైతే తాంబూలము అన్నీ చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. చూసారు కదా. ఇంకా టిఫిన్ అయితే ఇవాళ ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేసుకోలేదు, అన్నం పరమాన్నం చేశాం కదా, ఇంకా అదే తినేసాను. మా వారికి కూడా కాస్త పెట్టిచ్చేసాను, ఇంకా అదే తినేసాను బ్రేక్ఫాస్ట్ కింద. లంచ్కి వచ్చేసేసి ఈరోజు మెంతి కూరను కందిపప్పు వేసేసి కూర చేశాను. ఇంకా చారు పెట్టేశాను, అలాగే ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా చారు మరిగిన తర్వాత తీసేసి అందులోనే పోపు వేసేస్తే గిన్నెలు కూడా కొన్ని అవుతాయి కదా, మళ్ళీ ఎక్కువ గిన్నెలు అవ్వకుండా అని చెప్పి ఇంకా పప్పు ఉడికాక తీసేసి అదే ముకుట్లో చారు పెట్టేశాను. ఇంక తిరగమూతేస్తే వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదండి వీడియో, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends, bye bye.